Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీనా బాలుతో, ఏవండి గుడికి వెళ్దామండి, నన్ను గుడికి తీసుకువెళ్ళండి అని అంటుంది. సరే మీనా పద, నాకైతే చాలా అర్జెంట్ పనుంది, కానీ నువ్వు అడిగితే నేను కాదనకుండా ఉంటానా చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత బాలు మీనాతో, ఏంటి మీనా చాలా సంతోషంగా ఉన్నావేంటి? కొంపతీసి ఏమైనా? కొంప తీసి కాదు, కొంప తీయకుండానే శుభవార్త చెప్తావా ఏంటి? నేను తండ్రిని కాబోతున్నాను అని వార్త ఏమైనా చెబుతావా అని చెప్పేసి ఆత్రంగా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. అబ్బా అలాంటిదేం లేదండి, కాసేపు మీరు మౌనంగా ఉండండి అని చెప్పి పూజారి గారు మౌనిక పేరు మీద సంజయ్ పేరు మీద అభిషేకం చేయండి అని చెప్పేసి వాళ్ళ పేరు మీద పూజలు జరిపిస్తూ ఉండగా బాలు, ఏంటి నా చెల్లెల పేరు మీద పూజలు చేయిస్తున్నావు? నిజంగా నువ్వెంత మంచిదానివో మీనా, నీలాంటి వాళ్ళు సినిమాల్లో టీవీల్లో కూడా ఎక్కడా చూపించరు. ఒక ఆడపడుచు కోసం వదిన ఎంతలా తాపత్రయపడ్డమా, నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు నా జీవితంలోకి రాకుండా ఏ రోహిణి లాంటి అమ్మాయి కానీ ఇంకెవరైనా గయ్యాల గంప కానీ వచ్చుంటే నేనేమైపోయేవాణ్ణి. ఓ పక్కన ప్రభావతమ్మతో పడలేకపోతున్నాను, భార్య కూడా అలాంటి మనిషి వచ్చుంటే నా జీవితం ఏమైపోయేది మీనా, ఒక్కసారి ఊహించుకుంటేనే భయం వేస్తుంది అని అంటే మీనా నవ్వుతుంది. ఇలా అంటుంది, ఏవండి నా బాధంతా కూడా మౌనిక గురించే. మీ చెల్లెలంటే మీకు పంచప్రాణం. ఆ చెల్లెలు జీవితం సజావుగా సాగితే ఎవరికైనా భయం ఉండదు, బాధ ఉండదు. కానీ తన గురించి నాకు ఎప్పుడు మనసులో బాధగానే ఉంటుంది. తన గురించి మీ అమ్మకి తెలియకపోయినా నాకైతే మాత్రం ఎప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి, ఎప్పుడు వాళ్ళు శుభవార్త చెబుతారు అని నేను ఎదురు చూస్తూ ఉంటాను. మౌనిక ఏ రోజు నన్ను ఒక వదినలాగా చూడలేదండి, నన్ను సొంత తోబుట్టులాగా చూసుకుంది. అలాంటి తను బాధలో ఉండి కన్నీరు పెట్టుకుంటే నా మనసు చాలా చివుక్కుమంటుంది, నాకు చాలా బాధ అనిపిస్తుందండి అని అంటుంది. ఇక తర్వాత ఇద్దరూ కూడా సంతోషంగా ఇంటికి వచ్చేస్తారు. చూసావా పూలగంప, పంతులు గారు చెప్పారు, ఎవరి గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో వాళ్ళ కష్టాలన్నీ గట్టెక్కే రోజు తొందరలోనే వస్తుందమ్మా. నువ్వు మనసులో ఎలాంటి కల్మషం పెట్టుకోకుండా ఆ దేవుడికి స్వచ్ఛమైన ప్రార్థన చేసావు కాబట్టే నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు, అంత మంచి జరుగుతుంది అని కొబ్బరికాయ పువ్వులు ఇచ్చి పంపించడంతో ఇద్దరు సంతోషంగా ఇంటికి వచ్చేస్తారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన నీలకంఠం సంజుకి ఫోన్ చేస్తాడు. ఆ నాన్న వెళ్ళవా, ఎంత దూరం వెళ్ళావు, చేరుకున్నావా అని అంటే, వెళ్ళాన్రా, అనుకున్న పని అయిపోయింది, తిరిగి రిటర్న్ వస్తున్నాను.
అని చెప్పి అంటాడు. ఏమన్నారు నాన్న వాళ్ళు? అన్నీ చెప్పావా? అన్నీ తెలిసే ఒప్పుకున్నారా అని అంటే, ఈ నీలకంఠం అడిగితే ఒప్పుకుంది ఎవడ్రా? నీకేం తక్కువరా, అందగడివి, డబ్బున్నవాడివి, ఈ నీలకంఠం కొడుకువి, నీకు సంబంధం అడిగితే కాదనే వాళ్ళు ఎవరుంటారు? అంతా నేను చెప్పాను, వాళ్ళు ఒప్పుకున్నారు. ఇష్టం లేకుండా జరిగిందంటున్నారు కదా పెళ్ళి, మరి ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చి పంపించేసేయండి, ఆ తర్వాత మనం పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాం అని వాళ్ళు అన్నారు. ఈ సంబంధం ఖాయమవ్వాలని ఎన్నో రోజుల నుంచి కోరుకుంటున్నా నేను. ఇప్పటికీ సంబంధం ఖాయమైంది. ఇక నాకు రాజకీయంగా ఎలాంటి అడ్డంకులు కూడా ఉండవు. డైరెక్ట్గా నేను ఎమ్మెల్యేనే అయిపోతాను. వాళ్ళకి ఆస్తులు పలుకుబళ్ళు ఉన్నాయి, మనకి ఆస్తి ఉంది కానీ రాజకీయంగా మాత్రం ఏమీ లేదు. ఈ రోజుకి నాకు ఆ బాధ కూడా పోతుందిరా. ఆ సంబంధం ఖాయం చేసుకున్నాను. మౌనికకి నీకు మధ్య ఏమీ లేదని నేను అంతా చెప్పాను. తాంబూలాలు కూడా పుచ్చుకునే వస్తున్నానురా అని అనగానే ఇక సంజు, అవునా నాన్న, నీ సంతోషమే నా సంతోషం నాన్న, నువ్వు బాధగా ఉంటేనే నేను భరించలేను, నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి సంజు అంటాడు. ఇంకా అలా వస్తూ వస్తూ ఉండగా ఎదురుగా ఒక లారీ వస్తూ ఉంటుంది. ఆ లారీని ఆ లారీ నుండి పక్కకు తప్పించడానికి నీలకంఠం బ్రేక్ వేస్తాడు, కానీ అస్సలు బ్రేకు పని చేయదు. చాలా వేగంగా లారీ అలాగే నీలకంఠం ఇద్దరు ఎదురు బదురుగా ఉంటారు. బ్రేకు పడదు. బ్రేకుకి ఒక వాటర్ బాటిల్ అడ్డుపడడంతో అసలు బ్రేకు వేయలేడు. తిన్నగా ఎదురుగా ఉన్న లారీకి కారు ఢీకొట్టడంతో చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. నీలకంఠం స్పాట్లోనే కారులోంచి బయటకు వచ్చేసి మరి ఓ పక్కన పడిపోయి ఉంటాడు. ఇక తర్వాత సంజుకి ఫోన్ చేసి పలానా కార్ నెంబర్ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి రండి అని ఫోన్ చేయడంతో చాలా సంజు షాక్ అయిపోతాడు. అందరూ షాక్ అయిపోతారు. ఏడుస్తూ హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటారు. ఇంకా మౌనిక ఏడుస్తూ బాలు మీనాకి ఫోన్ చేసి చెప్పడంతో అందరూ హుటాహుటిన ఏడుస్తూ హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటారు. ఇంకా బాలు, డాక్టర్ గారండి ఎలా ఉంది ఆయనకి, ఎలా ఉంది అని అడగడంతో ఎలా ఉందంటారేంటండి, ఆయన స్పాట్లోనే అని అనగానే ఇంకా సంజు నో అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక తర్వాత డాక్టర్ ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు. వారం రోజులు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము. ఆయన ప్రాణం కూడా ఎక్కడో ఉంది, ఉందని లేదని ఏదైతే మేము సరిగ్గా అయితే చెప్పలేము. వారం రోజులు మీరు వేచి చూడాల్సిందే.
ఏ విషయం తెలియడానికైనా మీరు కాస్త ధైర్యంతో ఓపిక పట్టాల్సిందే అని చెప్పడంతో నీలకంఠం భార్య అందరూ ఏడుస్తూ ఉంటారు. మౌనిక ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సత్యం, బాలు అందరూ కూడా సంజుకి ధైర్యం చెప్తారు. సంజు ఏం కాదు, మీ నాన్నగారికి ఏం కాదు, ఆయన కోలుకుంటారు. డాక్టర్ గారు వారం అంటున్నారు కానీ వారం లోపే ఆయన కోలుకుంటారు అని చెప్తే, వెళ్ళండి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీరు నా కళ్ళ ముందు కనిపిస్తేనే నాకు కంపరంగా ఉంది. మా నాన్నకి పరిస్థితి రావడానికి మీరే కారణం. అసలు మీ కుటుంబం అంటే నేను నాన్నకి అసహ్యం. ఇప్పుడు ఆయనకి పరిస్థితి వచ్చింది మీ వల్లే. ఇప్పుడు నాకు వచ్చి ధైర్యం చెప్పే మాటలు చెప్తారా? అసలు మిమ్మల్ని చూస్తేనే నాకు కోపంగా ఉంది అని చాలా అసహించుకుంటాడు. అసహించుకున్న ఇక ప్రభావతి, అదేంటి బాబు అలా అంటున్నావు? మీ నాన్నగారికి ఇలా అయితే దానికి మేం కారణం ఎందుకు? సరేలే, ఏదో కోపంలో అంటున్నావు. కోపంలో ఆవేశంలో అనే మాటలు అసలు మేము పట్టించుకోము. వదిన గారు మీరైనా ధైర్యంగా ఉండండి, మీ అబ్బాయికి ధైర్యం చెప్పండి అని చెప్పేసి ఇక ప్రభావతి అంటుంది. ఇంకా తన భార్య ఏడుస్తూ ఉంటుంది. మౌనిక కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మనోజు బావా అంటూ దగ్గరికి వెళ్తే ఛీ అని చెప్పి చెయ్యి విదిల్చి కొడతాడు. ఇంకా రోహిణి, మనోజ్ తను తన దగ్గరికి నువ్వు వెళ్ళొద్దు, తనని నువ్వు బ్రతిమాలుతుంటే హీనంగా పురుగును చూసినట్టు చూస్తున్నాడు. నువ్వింక తన దగ్గరికి వెళ్ళి ధైర్యం చెప్పొద్దు. అసలు ఏమనుకుంటున్నాడు? వాళ్ళకి అంతుంటే మనకెంత ఉండాలి? ఇంకోసారి నువ్వు సంజు దగ్గరికి వెళ్ళి ఏదైనా చెప్తే మర్యాదగా ఉండదు, నువ్వు వచ్చేయ్ అని కోపంగా అంటుంది. ఇంకా తర్వాత మనోజు వెళ్ళిపోతాడు. బాలు మాత్రం వెళ్ళి, సంజు ఏమవ్వదు బావా, నువ్వు అలా కంగారు పడకు, ఒక్కోసారి ఇలాంటివి జరుగుతాయి, కానీ ధైర్యంగా ఉండాలి. నువ్వే ఇలా అయిపోతే మేమకు ధైర్యం ఎవరు చెబుతారు అని అనగానే ఇంకా కోపగించుకుంటూ ఉంటాడు సంజు. అప్పుడు మీనా ఇలా అంటుంది, ఏవండి సంజు ఇప్పుడు చాలా బాధలో ఉన్నాడు. తనకి మంచేదో చెడేదో కూడా తెలియడం లేదు. వాళ్ళ నాన్నగారంటే సంజుకి చాలా ఇష్టం. ఆ బాధలో ఉండి మిమ్మల్ని కసురుకుంటున్నాడు. అయినా మీరు మాత్రం అతని చెయ్యి వదలద్దు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి, ధైర్యం చెప్పాలి అని చెప్పి మీనా అంటుంది. ఇంకా తర్వాత ఒక రోజంతా అలాగే ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చొని హాస్పిటల్లో అలాగే గడిచిపోతుంది. ఇక రెండవ రోజు ఉదయాన్నే మౌనిక టిఫిన్ తీసుకొస్తుంది. అత్తయ్య గారు తినండి అత్తయ్య గారు, పచ్చి మంచినీళ్ళు కూడా మీరు తాగలేదు, ఇలా అయితే ఎలా చెప్పండి అని బ్రతిమాలడంతో తను కాస్త తింటుంది. ఇంకా తర్వాత సంజు దగ్గరికి వస్తుంది. ఏవండి కాస్త తినండి అని అనగానే నాకొద్దు అని అంటాడు. అలా అంటారేంటండి, తినండి అని అనగానే ఇంకా టిఫిన్ ఓపెన్ చేసి మౌనిక మొహం మీదే విసిరి కొడతాడు.
అది బాలు మీనా అందరూ చూస్తారు. ఇంకా ప్రభావతికి చాలా కోపం వస్తుంది. కోపంగా వెళ్ళి నిలదీద్దాం అనుకుంటుంది. అప్పుడు మీనా తనని ఆపేస్తుంది. ఇంకా కాసేపు ఇలా మౌ ఆయన్ని మౌనంగా వదిలేండి, ఎవరూ ఇబ్బంది పెట్టద్దు, దయచేసి కోపం తెచ్చుకోవద్దు అని చెప్పేసి మీనా అంటుంది. మౌనిక నువ్వు వెళ్ళు అని మౌనికని పంపించేస్తుంది. ఇక మౌనిక అయితే మొక్కులు మొక్కుకుంటుంది. మా మామయ్య గారు కోలుకుంటే అది చేస్తాము, ఇది చేస్తాము, అలా చేస్తాము, ఇలా చేస్తాము అని మొక్కని మొక్కుండదు. ఎన్నో మొక్కులు ఎన్నో కోరికలు కోరుతుంది. అలాగే ఒక ముడుపు కూడా కడుతుంది. మామయ్య గారు కోరుకు కోలుకుంటే ఈ ముడుపు నీకు సమర్పిస్తాము అంటూ ఏడుస్తూ కన్నీటితో ఓ ముడుపు కూడా కట్టి ఉంచుతుంది. ఇంకా రాత్రి అవుతుంది. అలాగే సంజు బాధపడుతూ ఏడుస్తూ ఓ చోట కూర్చుంటాడు. ఇంకా బాలు ప్లేట్లో భోజనం తీసుకొని తన దగ్గరికి వెళ్తాడు. బావా, నువ్వు నన్ను ఎంత కసురుకున్నా ఎంత చీకొట్టినా ఇప్పుడైతే నేను నిన్ను వదిలిపెట్టను బావా. నా చెల్లెలి మొహం మీద ఇందాక టిఫిన్ విసిరి కొట్టావు, అయినా నాకు కోపం రాలేదు. అంతకు ముందు నా చెల్లెలుకి తలుపు వేసినప్పుడు తన చేతి వేళ్ళు తలుపులో పడ్డాయి. తను బాధపడిందని నిన్ను కూడా నేను అలాగే చేశాను, గుర్తుందా? కానీ ఇప్పుడు అలా చేయాలనిపించడం లేదు. ఎందుకంటే నీ కళ్ళల్లో ప్రేమ నాకు కనిపిస్తుంది. మీ నాన్న అంటే నీకెంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం. నీలో నన్ను నేను చూసుకుంటున్నాను. ఎవరికైనా అంతే, నాన్నకేదైనా జరిగింది అంటే తల్లడిల్లిపోతారు. ఆ బాధని భరించలేరు. ఆ బాధ వర్ణనాతీతం. మా నాన్న నా ప్రాణం, మా నాన్న నా సర్వస్వం. ఆయనకి గుండెపోటు వచ్చినప్పుడు నీలాగే నేను పిచ్చివాడిని అయిపోయాను తెలుసా? ఈ ప్రపంచమే నాకు చీకటైపోయింది. బాధ అంటే ఎలా ఉంటుందో మొట్టమొదటిసారి నా గుండెకి తెలిసింది. నాన్నకి ఏదైనా జరగరానిది జరిగితే నేను ఎలా తట్టుకుంటాను? అసలు నేను ఆ వార్త వినగలనా? నేను బ్రతికి ఉంటానా అని నాలో నేనే అనుకుంటూ పిచ్చివాడిని అయిపోయాను. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మా మీద కోపంతో మా మీద నువ్వు అరవడం లేదు, మీ నాన్న మీద ప్రేమతో నువ్విలా అరుస్తున్నావు. అంతేకాని మరోలా మేమైతే అనుకోవడం లేదు. బావా, ఒక్కటి చెప్తున్నాను విను, మీ నాన్నకి ఏమీ కాదు, ఆయన ఖచ్చితంగా కోలుకుంటాడు. నా చెల్లెలు మీ ఇంట్లో అడుగు పెట్టింది, మీకంతా మంచి జరుగుతుంది. నా చెల్లెలు ఎన్నో మొక్కులు మొక్కుతుంది, ముడుపు కూడా కట్టింది. తన ప్రార్థనలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. తన పక్కన భగవంతుడు నిలబడతాడన్న నమ్మకం నాకుంది బావా. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ నాన్నకి ఏమీ జరగదు, ఆయన కోలుకుంటాడు.
నా మాట విని ఈ కొంచెం తిను ప్లీజ్ బావా. ఎప్పుడూ ఎవరిని నేను బ్రతిమాలలేదు, కానీ నిన్ను నేను బ్రతిమాలుతున్నాను. నా చెల్లెలు భర్తవని కాదు, తండ్రి గురించి బాధపడుతున్న ఒక కొడుకువు కాబట్టే, ఆ బాధ నాకు తెలుసు కాబట్టే నేను నిన్ను బ్రతిమాలుతున్నాను, తిను బావా అంటూ ధైర్యంగా ఇంకా తనే బాలునే సంజుకి తినిపించడంతో సంజు కాస్త మెత్తబడతాడు. మనసులో ఉన్న ఆ బాధ కూడా తగ్గుతుంది. బాలు ఇంతలా చెబుతున్నాడంటే ఖచ్చితంగా మా నాన్నకి ఏమీ కాదు. వాళ్ళ చెల్లెల మొహం మీద టిఫిన్ విసిరి కొట్టినప్పుడు నా మీద కోపంతో నా మీదకి దూసుకొస్తాడేమో అనుకున్నాను, కానీ నన్ను ఇలా బ్రతిమాలుతున్నాడు అని చెప్పి ఇంకా టిఫిన్ తింటాడు. ఆ తర్వాత డాక్టర్ గారు వస్తారు. వచ్చి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, నీలకంఠం గారికి అవుట్ ఆఫ్ డేంజర్. కాకపోతే ఆయన ఇప్పుడే స్పృహలోకి రారు, ఇంకా కొన్ని రోజులైతే టైం పడుతుంది. ప్రాణాలకైతే ప్రమాదం లేదు, కానీ ఆయన స్పృహలోకి రావటానికే కొంచెం టైం పడుతుంది. మేము మందులు, ఇంజెక్షన్స్ అవన్నీ వేస్తున్నాము. అదృష్టవశాత్తు ఆ దేవుడి దయ వల్ల ముందే స్పృహలోకి వస్తే అంతకంటే కావాల్సింది ఏముండదు అని డాక్టర్ చెప్పడంతో అందరూ చాలా సంతోషపడిపోతారు. డాక్టర్ గారు ముందైతే ప్రాణాలకి కూడా గ్యారంటీ లేదని చెప్పారు, కానీ ఇప్పుడు ప్రాణాలకి ప్రమాదం లేదని చెప్తున్నారు. ఇంకా ఇది శుభవార్తే కదా, ఆయన కో కోలుకుంటారు కూడా, ఆయన స్పృహలోకి వస్తారు అని అందరూ సంతోషపడుతూ ఉండగా ఇంకా మౌనిక వచ్చి, ఏవండి నేను చెప్పాను కదా మామయ్య గారికి ఏమీ కాదని, ఆయన కోలుకుంటారండి, ఆయనకేం కాదు అని చెప్పేసి సంజుని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఆ క్షణంలో సంజు అయితే మారిపోతాడు. మా నాన్న మౌనికకి విడాకులిచ్చి మరో పెళ్లి నాకు చేయాలని చెప్పి తను ఒక సంబంధం కూడా మాట్లాడి వచ్చాడు. కానీ ఇప్పుడేమో ఇలా జరిగింది. దీన్ని బట్టి చూస్తే అతను చేసింది తప్పు, పాపం కాబట్టే ఆ దేవుడు వెంటనే శిక్ష విధించాడు. ఇంకా మౌనికను నేను బాధ పెట్టడం కరెక్టు కాదు. మౌనికను నేను భార్యగానే చూసుకోవాలి. తనని నేను ప్రేమించడం మొదలు పెట్టాలి. బాలుని ఓ రౌడీ అనుకున్నా, ఓ గూండా, ఓ పొగరుబోతు అనుకున్నాను, కానీ నా గురించి అంతలా బాధపడుతూ తను అలా మాట్లాడాడంటే నిజంగా ఆ మాటలు నా మీద చాలా పని చేశాయి. అందరూ అనుకుంటున్నట్టు బాలు చెడ్డవాడైతే కాదు, మంచివాడే. బాలు అయితే మంచివాడే అని మనసులో అనుకుంటాడు. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది? నీలకంఠం కోలుకున్న తర్వాత ముందు దానికి విడాకులు ఇచ్చేరా, విడాకులు ఇచ్చేశాక అప్పుడు ముహూర్తం పెట్టిద్దామని ఆడపిల్లవాళ్ళు అంటున్నారు అని అంటే అప్పుడు సంజు తండ్రిని ఎదిరిస్తాడా? నానా మౌనికకు విడాకులిచ్చి నువ్వు నేను నువ్వు చెప్పిన పెళ్లి చేసుకోన్నానా అని మరి చెబుతాడా? ఎందుకు చేసుకోవు అని అడిగితే జరిగిన విషయం అంతా చెబుతాడా? మరి నీలకంఠ యాక్సిడెంట్ అయిన తర్వాత ఏం జరిగిందో అదంతా మర్చిపోతాడా? ఏం జరుగుతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Latest updates.